నమస్తే, welcome to our channel. నేను రవీంద్రబాబు. నిన్న నిన్న అంటే డిసెంబర్ ఫోర్త్ థర్స్డే గురువారం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు వైఎస్ జగన్ రెడ్డి గారు ప్రెస్ మీట్ పెట్టారు. ఆ ప్రెస్ మీట్ గిన్నిస్ రికార్డులోకి ఎక్కబోతుంది అన్న వార్త ఒకటి చక్కర్లు కొడతా ఉంది. ఎందుకు అంటే ఇంతవరకు ఎవరు కూడా ప్రెస్ మీట్ పేరుతోటి రెండు గంటల నలభై మూడు నిమిషాలు మాట్లాడటం అనేది ఒక రికార్డ్. దాన్ని ప్రెస్ మీట్ అనటం కంటే జగన్ రెడ్డి గారి ఉపన్యాసం అనటం సబబుగా ఉంటుంది. ఎందుకు అంటే ఆయన మాట్లాడిన అంశాల్లో ప్రధానంగా మరి దొంగతనం చేసి డబ్బులు తిరిగి ఇచ్చేస్తే దొంగ దొరవుతాడా అనేది ఒక ప్రధానమైన క్వశ్చన్. మరి రెండో అంశం మనం ఆయన మాట్లాడిన అంశం ఏంటంటే టోటల్గా ఆ ఉపన్యాసం మొత్తం విన్న తర్వాత జగన్ రెడ్డి టీడీపీకి కోవర్టా, ఆయన so called press meet press meet లేదా ఉపన్యాసం, సుదీర్ఘమైన ఉపన్యాసం అవుట్కమ్ మనం ఒక్కసారి పరిశీలిస్తే మరి జగన్ రెడ్డి గారి పార్టీకి అది ఉపయోగపడే అంశమా, తెలుగుదేశం పార్టీ లేదా కూటమికి ఉపయోగపడే విధంగా ఆయన మాట్లాడుతున్నారా, మళ్ళీ అభాసుపాలైన జగన్ ఎందుకు ఈ విధంగా ప్రవర్తిస్తున్నాడు అనే అంశాల మీద ఈ వీడియోలో పూర్తి స్థాయిలో ఆయన మాటలకి కూటమి ప్రభుత్వం వణికిపోయింది అని సాక్షి వాళ్ళు ఈరోజు రాసుకున్నారు ఫిఫ్త్ డిసెంబర్లో. మరి కూటమి వాళ్ళు వణికిపోయారా, వైఎస్ఆర్సీపీ వాళ్ళల్లో వణుకొచ్చిందా అనేది నేను మాట్లాడను. కానీ ఆయన మాట్లాడిన అంశాల మీద పూర్తి స్థాయిలో విశ్లేషణ అందించే ప్రయత్నం అయితే ఖచ్చితంగా చేస్తాను. మీరు వీడియో చివరి వరకు స్కిప్ కాకుండా చూడండి. నచ్చినట్టయితే లైక్ బటన్ నొక్కండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఎందుకంటే నిన్న మాట్లాడిన ఉపన్యాసం భారీ సంచలనం, షాకింగ్ కామెంట్స్, రకరకాల అంశాలు ఇందులో ఉన్నాయి. చాలా ఇంపార్టెంట్ వీడియోగా దీన్ని చెప్పవచ్చు. ప్రధానంగా జగన్ రెడ్డి గారు రెండు గంటల నలభై మూడు నిమిషాలు సుదీర్ఘమైన ఉపన్యాసంలో ఆయన టచ్ చేసిన పాయింట్స్, బుల్లెట్ పాయింట్స్ చెప్పవలసి వస్తే అమరావతి, తర్వాత కల్తీ నెయ్యి, తర్వాత పరకామణి, మోందా తుఫాన్, రైతు బీమా, ఇన్పుట్ సబ్సిడీ, స్కామ్స్, డొల్ల కంపెనీలు, కేసులు, జైళ్ళు, బెయిళ్ళు, క్విట్కోప్రో, లిక్కర్ స్కామ్స్, మోసం, అబద్ధాలు, చీటింగ్.
ఈ పదాలు ఎక్కువ స్థాయిలో ఆయన ప్రముఖంగా ప్రస్తావించినటువంటి పదాలు. ఇవన్నీ నేను చెప్పినప్పుడు ఇవి ఎవరికి కరెక్ట్గా సెట్ అవుతాయి? ఆయన అందుకే జగన్ రెడ్డి గారు టీడీపీకి కోవర్ట్ అని ఒక మాట కూడా డిస్కషన్ జరుగుతుంది. ఇప్పుడు నేను మాట్లాడినటువంటి టాపిక్స్, ఆయన మాట్లాడిన టాపిక్స్ ఎవరికి సెట్ అవుతాయి, ఎవరికి సూట్ అవుతాయి, ఎవరికి వర్తిస్తాయి? నా ఫస్ట్ క్వశ్చన్. ఇక ఆయన ప్రధానంగా మాట్లాడుతూ పరకామణి విషయం చాలా అంశాలు మాట్లాడారు. నేను కొన్ని అంశాలను మా ప్రస్తావించగలను, ఎందుకంటే ఆయనలాగా సుదీర్ఘంగా నేను వీడియో చేయలేను. కానీ ప్రధానమైన కీ బుల్లెట్ పాయింట్సే ప్రస్తావిస్తాను. పరకామణి విషయం ఒక్కసారి మనం చూసుకున్నట్టయితే అదెంతప్పా, అది ఒక చిన్న చోరీ, ఒక చిన్న దొంగతనం. అది దానికి పెద్ద ఎత్తున ఏదేదో చేస్తున్నారు, బ్లేమ్ చేస్తున్నారు. తొమ్మిది నోట్లు, తొమ్మిది డాలర్లు చోరీ, అది అది ఒక పెద్ద చోరీనా అని అన్నాడు ఆయన. అంటూనే తొమ్మిది పేపర్స్ డాలర్స్ అంటే డెబ్బై రెండు వేలు, తొమ్మిది డాలర్లు డెబ్బై రెండు వేలు కాదు జగన్ అన్నయ్య, తొమ్మిది డాలర్లు అంటే తొమ్మిది వందల రూపాయలు మాత్రమే. ఇది ఎక్కడ లెక్కల మాస్టర్ అండి నా? సరే ఓకే, పొరపాటు పడి ఉండి ఉండవచ్చు. అదొక చిన్న చోరీలాగా కనిపిస్తుందా? భక్తుల మనోభావాల్ని దెబ్బతినే అంశాన్ని అదొక చిన్న దొంగతనంలాగా కనిపిస్తుందా? దొంగని శిక్షించవలసింది పోయి రక్షించే ప్రయత్నం చేస్తే అది చిన్న విషయంగా కనిపిస్తుందా? దోషిని మళ్ళీ దాతగా చేస్తే అది మీకు చిన్న విషయంగా కనిపిస్తుందా? ఎలా చిన్న విషయం కనిపిస్తుందో అర్థం కాని అంశం. ఏం మాట్లాడుతున్నారు? థెఫ్ట్ని గిఫ్ట్గా మార్చారే, అది చిన్న విషయంగా మీకు కనిపిస్తుందా జగన్ రెడ్డి గారు? అంత చిన్న విషయం అని మాట్లాడుతున్నారే, ఎలా చిన్న విషయం అవుతుంది? పరకామణి విషయం గురించి జగన్ రెడ్డి గారు మాట్లాడుతూ వైవి సుబ్బారెడ్డి ఆయన భారీ ఎత్తున ముప్పై ఐదు సార్లు నలభై సార్లు మాలేసుకొని, అది అది ఏంది ఆ స్వాముల్లో కేటగిరీస్ ఉంటాయిగా, అదే సూపర్ స్వామి అన్నాడు ఇంతకుముందు, గురుస్వామి బహుశా ఆయన ఉద్దేశంలో ఆ ముప్పై ఐదు నలభై సార్లు గురుస్వామి మాలేశాడు అన్నాడు. మంచిదే మాలేస్తే. సో మాలేశాడు కాబట్టి సో what. ఆయన ఇంటికి ఎప్పుడన్నా వెళ్ళారా మీరు హైదరాబాద్? ఆయన ఇంట్లో గోవులు ఉంటాయి, గోపూజ జరుగుతుంది అన్నాడు. మంచిదే, గోపూజ చేస్తూ ఉంటే మంచిదే, ఆయన మాలేసుకుంటే మంచిదే. సో దానికి సో what. ఇంకొక అంశం ఆయన ప్రస్తావిస్తూ పరకామణి విషయంలో ఆయన పిఏ అంట అప్పన్న, ఆయన అప్పన్న అప్పన్న ఆయన పిఏ అని చెప్పి పెద్ద ఎత్తున ఎస్టాబ్లిష్ చేశాడు. అసలు ఆశ్చర్యకరమైన విషయం ఏంటంటే అప్పన్న అనే అతను విపిఆర్, ఆయన పిఏ, వైవి సుబ్బారెడ్డి పిఏ కాదు. ఆయన తీసుకొచ్చి ఈయన పిఏ అని చెప్పి బ్లేమ్ చేస్తా ఉన్నారు ఎన్డీఏ ప్రభుత్వం వాళ్ళు. వేమూరి ప్రభాకర్ రెడ్డి పిఏ అని అన్నాడు.
సరే, ఇక్కడ విషయం క్లారిటీ మనం చూసినట్టయితే వైవి సుబ్బారెడ్డి యాక్సెప్ట్ చేశాడు, అప్పన్న అనే అతను నా పిఏగా గతంలో పనిచేశాడు అనేది నంబర్ వన్. నంబర్ టూ, ఈ పరకామణి కేసు కల్తీని వ్యవహారం జరుగుతున్న పీరియడ్లో వైవి సుబ్బారెడ్డి తిరుమల తిరుపతి దేవస్థానం అధ్యక్షుడిగా ఉన్న టైంలో ఈ అప్పన్న అన్న అన్న పిఏగా వైవి సుబ్బారెడ్డి దగ్గర పనిచేశాడు. ఆ టైంలో ఆయన పనిచేశాడు అనేది వాస్తవం. ఆ తర్వాత అంతకు ముందో విపిఆర్ దగ్గర, వేముల ప్రభాకర్ రెడ్డి దగ్గర పనిచేశాడా లేదా అనేది మనకు అనవసరం. ఈ విషయాన్ని ఆయన మ్యానిపులేట్ చేస్తూ ప్రజల్లోకి వేరే రకంగా ఈయన దగ్గర పిఏ కాదంటాడు. ఆయన సుబ్బారెడ్డి ఒప్పుకున్నాడు ఆయన పిఏ అని. ఆయన ద్వారానే కదా భారీ ఎత్తున లంచాలు దొబ్బి తిన్నారు. అది కదా ఇప్పుడు సిట్టు వాళ్ళు వెలికి తీశారు ప్రాథమికంగా. ఆ విధంగా మాట్లాడతాం ఎంతవరకు కరెక్టు? మరి ఆ పరకామణిలో ఏమి దొంగతనం చిన్నది, దొంగతనం జరగలేదు, సుబ్బారెడ్డికి సంబంధం లేదు అని అంటే, వైవి సుబ్బారెడ్డి అధ్యక్షుడిగా ఉన్న టైంలో ఈ టోటల్ తిరుమల తిరుపతి దేవస్థానం ప్రొసీజర్స్ మొత్తం ల్యాప్స్ చేశారు. ప్రొసీజర్స్ అన్నీ వైలేట్ చేశారు. ప్రొసీజర్ నంబర్ వన్ ఫిఫ్టీ nine రూల్లో కూడా మొత్తం ఒకవేళ దొంగతనం జరిగింది, అతన్ని రక్షించే ప్రయత్నం చేశారు. సరే, డెబ్బై రెండు వేలు అన్నారు, దాని ద్వారా తొమ్మిది కోట్లు దొబ్బేశాడు. రికార్డులో రాసింది డెబ్బై రెండు వేలు అన్నారు, ఇంతకుముందు చాలాసార్లు చాలా వందల వేల కోట్లు దొబ్బేశాడు. ఈయన్ని రక్షించటం వల్ల కొంతమంది వైఎస్ఆర్సీపీ నాయకులు లబ్ధి పొందారు భారీ ఎత్తున. ఆ రవికుమార్ అనే అక్యూజ్డ్ దగ్గర నుంచి వేరే రకంగా వీళ్ళు లబ్ధి పొందారు అనేది సిట్టు వాళ్ళు ఎస్టాబ్లిష్ చేశారు. ఇక ప్రధానంగా మనం ఆలోచించినట్టయితే రూల్స్ అన్నీ కూడా ఎందుకు వైలేట్ చేశారు? ప్రధానంగా ప్రొసీజర్ రూల్స్ మనం చూసినట్టయితే చాలా విషయాల్లో అన్ని విషయాల్లో వైలేట్ చేసి వీళ్ళు సెటిల్మెంటు ఇక్కడ లోక్ అదాలత్లో ఎందుకు సెటిల్మెంట్ చేసుకున్నారు? చేసుకోవద్దు కదా. Case number section three seventy nine three eighty one కింద ఆయన కేసు పెట్టారు. ఎందుకంటే చిన్న సెక్షన్ల కింద కేసు పెడితే తర్వాత వీళ్ళు లోక్ అదాలత్లో సెటిల్ చేసుకోవచ్చు అని. యాక్చువల్గా ఆయన మీద పెట్టవలసిన case section I P C four zero nine పెట్టాలా, దాన్ని కూడా వైలేట్ చేశారు. ఈ విధంగా చూసినప్పుడు పరకామణి విషయంలో వీళ్ళు చేసినవన్నీ చేసేసి వీళ్ళు ఈ విధంగా మ్యానిపులేట్ చేసి ఈ ఈ అక్యూజ్డ్ ఎవరైతే ఉన్నారో ఆ రవికుమార్ని ప్రొటెక్ట్ చేస్తూ ఆయన ఆస్తులు విషయంలో వీళ్ళు కొంత దొబ్బేశారు. వీటన్నిటి మీద సిట్టు విచారణ చేసింది. డిసెంబర్ రెండో తారీఖు సిట్టు వాళ్ళు ఒక సబ్మిట్ చేశారు కోర్టు వారికి ఆదేశాల ప్రకారంగా. రవికుమార్ ఆస్తుల మీద కూడా ఏసీబీ వాళ్ళు ఎంక్వైరీ చేశారు, దాన్ని కూడా సబ్మిట్ చేశారు. ఇంకొక విషయం ప్రధానంగా ట్వంటీ ట్వంటీ త్రీ మే నైన్టీన్త్న ఈ రవికుమార్ అనే అతను ఒక లెటర్ ఇచ్చాడు, నేను ఫోర్టీన్ క్రోర్స్ దేవస్థానం వారికి డొనేట్ చేస్తానని. ట్వంటీ ట్వంటీ త్రీ జూన్ నైన్టీన్త్న బోర్డు వాళ్ళు, తిరుమల తిరుపతి బో బోర్డు, అప్పట్లో వైవి సుబ్బారెడ్డి, బొమ్మన కరుణాకర్ రెడ్డి, ధర్మారెడ్డి వీళ్ళందరూ ఆ బోర్డు సమావేశంలో ఉన్నారు. మీట్ మినిట్స్ సైన్ చేశారు, అందులో ఆమోదించారు. మరి వీళ్ళు ఈ విధంగా పేపర్ నోటిఫికేషన్ ఇవ్వాల్సిన అవసరం ఉంటే పేపర్ నోటిఫికేషన్ ఇవ్వకుండా వైలేట్ చేసేసి వెంటనే ఆస్తి రాపిచ్చేశారు. అంత అవసరం ఏముంది? దే దేవునికి ఆయన ఆస్తులు రాపిస్తే దొంగ దొరైపోతాడా?
ఇంత పెద్ద సబ్జెక్ట్ జరిగితే ఏముందని ఎట్లా కొట్టేస్తారు జగన్ రెడ్డి గారు? ఇంకొక అంశం ఆయన మాట్లాడుతూ ఈ కల్తీ నెయ్యి వ్యవహారం, కల్తీ నెయ్యే జరగలేదు అక్కడ, నెయ్యిలో కల్తీ జరగలేదు, మళ్ళీ కథ మొదలు వచ్చి మాట్లాడతాడు. నెయ్యి కల్తీ జరగకపోవటం ఏంటి? నెయ్యి కల్తీ జరిగింది కదా, నెయ్యి కల్తీ జరగకపోతే ఎట్లా జరగలేదు అంటాడు. నెయ్యి ఎందుకు కల్తీ జరగలేదని ఆయన చెప్పింది ఏంటంటే, వైవి సుబ్బారెడ్డి కోర్టుకు వెళ్ళాడబ్బా, మరి ఈయన కల్తీ చేసి కల్తీ నెయ్యిలో ఈయన పాత్ర ఉంటే ఆయన ఎందుకు కోర్టుకు వెళ్తాడు అని అంటాడు. కోర్టుకు ఎందుకు వెళ్ళాడంటే, ఒకటి నంబర్ వన్, ఈ స్టేట్ గవర్నమెంట్ ఏర్పాటు చేసిన స్పెషల్ ఇన్వెస్టిగేషన్ టీం వల్ల నమ్మకం లేదు మాకు, సిబిఐ సెంట్రల్ లెవెల్ నుంచి ఒక సిట్ ఏర్పాటు చేయండి, ఇన్వెస్టిగేషన్ చేయండి అని కోర్టుకు వెళ్ళాడు నంబర్ వన్. ఇంకొకసారి కోర్టుకు వెళ్ళాడు, ఈయన పాత్ర ఉంది అని సిట్ వాళ్ళు తేల్చినప్పుడు, ఈయన బ్యాంకు డీటెయిల్స్ ఇవ్వాలి అని అడిగినప్పుడు నేను బ్యాంకు డీటెయిల్స్ సబ్మిట్ చెయ్యను అని ఆ అంశం మీద ఇతను కోర్టుకు వెళ్ళాడు. ఆ విషయం మనం గుర్తుపెట్టుకోవాలా. ఎందుకు కోర్టుకు వెళ్ళాడు అనేది అది పక్కన పెట్టేసి ఈ విధంగా మాట్లాడటం కరెక్ట్ కాదు. కల్తీ నెయ్యి వ్యవహారంలో నెయ్యి కల్తీయే జరగకపోతే అందులో ఉన్న కండిషన్స్ అన్నీ కూడా తిరుమల తిరుపతి దేవస్థానంలో ప్రొసీజర్స్ అన్నీ ఎందుకు మ్యానిపులేట్ చేశారు? ఈ ఈ ప్రధానంగా మనం చెప్పవలసి వస్తే నెయ్యి సేకరించేటప్పుడు పాల సేకరణ కెపాసిటీ ఒకటి డిఫైన్ చేశారు, అది వయలేట్ చేశారు. ఆ తర్వాత ఆవు నెయ్యితో పాలు తయారు చేయాలన్న ఒక క్లాజులో నుంచి ఆవు నెయ్యిని డిలీట్ చేశారు. తర్వాత తీసుకునే ఎవరైతే డైరీ ఫామ్ ఉంటుందో సప్లయరు, వాడికి టర్న్ ఓవర్ ఫిక్స్ అయి ఉంది, దాన్ని వైలేట్ చేశారు. తర్వాత ఎక్కడైతే సప్లై చేస్తారో అది డిస్టెన్స్ కూడా ఫైవ్ హండ్రెడ్ కిలోమీటర్స్ లోపు ఉండాలా, ఆ ఎక్కువ డిస్టెన్స్ ఉంటే పెరిషబుల్ ఐటమ్ కాబట్టి నెయ్యి ఖరాబ్ అవుతుంది కాబట్టి ఆ కండిషన్ ఉంది, అది వైలేట్ చేశారు. ఈ నెయ్యి వచ్చే tankers temperature eight degrees setting ఉండాలా, ఆటోమేటిక్ టెంపరేచర్ కంట్రోల్ సిస్టమ్ ఉండాలా ట్యాంకర్కి, దాన్ని వైలేట్ చేశారు. ఈ విధంగా చెప్పుకుంటూ పోతే అన్ని అంశాలని వైలేట్ చేశారు. మరి ఈ పెద్ద మనిషి వైవి సుబ్బారెడ్డి తిరుమల తిరుపతి దేవస్థానం అధ్యక్షుడిగా ఉన్నప్పుడు ట్వంటీ ట్వంటీ టూలోనే మైసూర్లోని సిఎఫ్టిఆర్ఐ ల్యాబ్కు పంపిస్తే ఆ ల్యాబ్లో కూడా ఇందులో మొత్తం కల్తీ అని చెప్పి రిపోర్ట్ వస్తే దాన్ని ఎందుకు దాచిపెట్టి అదే కంటిన్యూ చేశారు? వీళ్ళు అక్రమంగా క నెయ్యిని కల్తీ నెయ్యి పూర్తిగా అసలు నెయ్యే కాదు, కల్తీ నెయ్యి అంటే అసలు నెయ్యే కాదు, it is a artificial prepared liquid. నెయ్యి అని ఎలా అనగలం? ఈ మధ్యకాలంలో సంచలనమైన విషయాలు ఇంకా వెలుగులోకి వచ్చినాయి. వాటన్నిటినీ మనం ఒక్కసారి ఆలోచించినట్టయితే పాల నుంచి, ఆవు పాల నుంచి తయారు చేయాల్సిన నెయ్యిని బెటా కెరోటిన్ అనే ఒక కెమికల్, తర్వాత మోనోగ్లిసరేట్ అనే కెమికల్, ఎసిటిక్ యాసిడ్ ఎస్తర్, ఈ మూడు కెమికల్స్ కొనేసి ఆ కెమికల్స్ ద్వారా నెయ్యి లాంటి పదార్థాన్ని తయారు చేసి రంగు వాసన వచ్చేటట్టు చేసి ఈ కెమికల్స్ అన్నీ కూడా ట్వంటీ ట్వంటీ టూ నుంచి ట్వంటీ ట్వంటీ త్రీ ఒక సంవత్సరంలో ఎనిమిది కోట్లు పెట్టి కొన్నారు అనేది కూడా ఇప్పుడు సిట్టు వాళ్ళు వెలుగులోకి తీశారు. ఇన్ని అంశాలు వెలుగులోకి వచ్చినప్పుడు కల్తీ నెయ్యి గురించి అంత విధిగా కల్తీయే జరగలేదన్న చెప్పటం ఏ విధంగా సమంజసం? పూర్తి స్థాయిలో కల్తీ జరిగింది, ఎన్డీడీబీ రిపోర్ట్స్ కావచ్చు, సిట్ వాళ్ళ ఇన్వెస్టిగేషన్లో ప్రధానంగా వెలుగులోకి వచ్చిన అంశాలు కావచ్చు, ఇన్ని అంశాలు పరిశీలించినట్టయితే కల్తీ జరిగింది అని ఎట్లా మాట్లాడతాడు? ఇంకొక అంశం ఆయన మాట్లాడుతూ అరటిపండు యాభై పైసలు అబ్బా కేజీ అన్నాడు. ఎక్కడ అరటిపండు యాభై పైసలు కేజీ కేజీ ఇప్పుడు ప్రస్తుతం నడుస్తుందంట. అరటి పంట రైతులకు తీవ్రమైన నష్టం జరుగుతుంది అని ప్రస్తావిస్తూ ఆయన మాట్లాడాడు. ఆయన మాట్లాడిన తర్వాత నేను అరటిపండు విషయం ఎలా ఉందని చెప్పి ఆయన సొంత నియోజకవర్గం పులివెందుల్లో చెక్ చేస్తే ప్రస్తుతం టన్ను ఐదు వేల నుంచి ఆరు వేల రూపాయలు ఉంది మార్కెట్ రేటు. ఈయన కేజీ యాభై పైసలని ఏ విధంగా అన్నాడు? నెక్స్ట్ పాయింట్, ఎన్డీఏ ప్రభుత్వాన్ని విమర్శిస్తూ ఈ అరటి పంట గురించి ఆయన మాట్లాడాడు. మరి ఇప్పుడు ఎన్డీఏ ప్రభుత్వం వారు six thousand two hundred fifty హెక్టార్లో పంట డ్యామేజ్ అయితే two hundred seventy one crores pay చేశారు అన్న విషయాన్ని నేను కూడా ప్రస్తావించేది ఉండే. మరి ధర లేదు అని ఈయన చెప్తా ఉన్నారు. మరి ఎన్డీఏ ప్రభుత్వం వాళ్ళు వచ్చిన తర్వాత ప్యాడీకి ఎంఎస్పి కూడా ఫిక్స్ చేశారు, two thousand one hundred eighty eighty three rupees, మైజ్కి two thousand three hundred forty six, పొగాక్కి twenty five thousand టన్నుకి వీళ్ళు ఫిక్స్ చేశారు. మరి ఈ విధంగా మాట్లాడే ఈ పెద్ద మనిషి రైతుల గురించి, అరటి పంట గురించి మాట్లాడుతున్నారు. ఈయన హయాంలో అన్నమయ్య డ్యామ్ కొట్టుకొని పోతే ఇరవై తొమ్మిది మంది చనిపోతే ఈయన పరామర్శించడానికి కూడా నెల రోజులు టైం పట్టిన విషయం ఎందుకు మాట్లాడట్లేదు? ఇంకొక అంశం, ఈయన పరిపాలించిన కాలంలో టూ థౌజండ్ నైన్టీన్ నుంచి ట్వంటీ ఫోర్ కాలంలో ఇరవై డెబ్బై ఐదు కేజీల ధాన్యం బస్తా వీళ్ళు కొన్నటువంటి rate fourteen hundred fifty rupees నుంచి సిక్స్టీన్ హండ్రెడ్ ఫిఫ్టీ రూపీస్. మరి ఈరోజు ఎన్డీఏ ప్రభుత్వం వాళ్ళు అదే డెబ్బై ఐదు కేజీల ధాన్యం బస్తా ఖరీదు పదిహేడు వందల తొంభై రెండు రూపాయలు. ఈ విషయాన్ని ఎందుకు మరిచారు ఆయన? మరి ట్వంటీ త్రీ ట్వంటీ ఫోర్ ఇయర్లో జగన్ రెడ్డి గారు ఫైవ్ పాయింట్ టూ టూ లక్షల మెట్రిక్ టన్నుల ధాన్యం కొనుగోలు చేస్తే కూటమి ప్రభుత్వం వాళ్ళు వచ్చిన ఒకటిన్నర సంవత్సర కాలంలో పద్నాలుగు లక్షల టన్నుల ధాన్యం కొనుగోలు చేసిన విషయాన్ని ఎందుకు మర్చిపోయారు? ఈ విషయం కూడా ఆయన ప్రస్తావించేది ఉండే. ఇంకొక పాయింట్ ఆయన మాట్లాడుతూ ఇన్ ఇన్పుట్ సబ్సిడీ ఆలస్యం అవుతుంది అన్నారు. ఇన్పుట్ సబ్సిడీ వైఎస్ఆర్సీపీ కాలంలో పెండింగ్ పెట్టినటువంటి నాలుగు వందల ఇరవై కోట్ల ఇన్పుట్ సబ్సిడీ పెండింగ్ బాకీలను కూడా కూటమి ప్రభుత్వం వాళ్ళు తీర్చారు కదా. మరి ఒకటే ఒకటి ప్రధానమైన విషయం, రైతుల గురించి మాట్లాడుతూ ఉన్నాడు కాబట్టి ప్రధానంగా చెప్పవలసి వస్తే టూ థౌజండ్ నైన్టీన్ నుంచి ట్వంటీ ఫోర్ మధ్యకాలంలో వ్యవసాయ వృద్ధి రేటు మనం ఒక్కసారి డేటా చూసినట్టయితే ten point two two percent ఉండింది. మరి కూటమి వచ్చిన తర్వాత ఇప్పుడు వ్యవసాయ వృద్ధి rate fifteen point four one percent. వ్యవసాయ వృద్ధి rate ten point two two percent నుంచి ఫిఫ్టీన్ పాయింట్ ఫోర్ వన్ పర్సెంట్కి పెరిగింది. అంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో వ్యవసాయం ఎలా ఉంది, కూటమి వచ్చిన ఇప్పుడు ఈ పీరియడ్లో వ్యవసాయం ఎలా ఉంది, మీరు ఆలోచించండి. మీ కామెంట్ని కామెంట్ రూపంలో తెలియజేయండి.
ఇంకొక విషయం ఆయన మాట్లాడుతూ ఎనభై నాలుగు లక్షల రైతులకి పంతొమ్మిది లక్షల మందికి మాత్రమే క్రాప్ ఇన్సూరెన్స్ ఇచ్చారు అని ఈయన చెప్పాడు. అంటే ప్రధానంగా మనం ఇందులో వాస్తవం ఎంత ఉందని ఆలోచించినట్టయితే పిఎంఎఫ్బివై ప్రకారం వన్ ట్వంటీ త్రీ లక్షల నూట ఇరవై మూడు లక్షల మంది రైతులు ఇందులో ఎన్రోల్ చేసుకున్నారు. సో ఆయన చెప్పినట్టుగా ఎనభై నాలుగు లక్షల రైతుల్లో పంతొమ్మిది లక్షల రైతులకు ఇచ్చారు అనేది అవాస్తవం. ఎన్డీఏ ప్రభుత్వం వచ్చిన తర్వాత ninety five percent crop insurance చేశారని చెప్పి లెక్కలు చెప్తా ఉన్నాయి. జగన్ రెడ్డి గారు హయాంలో ఉన్న క్లెయిమ్స్ పెండింగ్ కూడా eighteen hundred forty two crores వీళ్ళు పే చేశారు. ఇంకొక అంశం ఆయన ప్రస్తావిస్తూ పంతొమ్మిది నెలల్లో పదిహేడు సహజ విపత్తులు జరిగినాయి, ఆ సందర్భంలో సహాయం ఏమీ అందలేదు రైతులకి అని ఒక మాట చేశాడు అనేశాడు. మనం వాస్తవాలు ఆలోచించినట్టయితే ఈ పంతొమ్మిది నెలల కాలంలో పదిహేడు విపత్తులు తుఫాన్స్ రాలేదు. మనం గుర్తున్నంత వరకు ఆలోచించినట్టయితే జూన్ ట్వంటీ ట్వంటీ ఫోర్లో ఇప్పటి వరకు సుమారుగా ప్రధానంగా చెప్పవలసి వస్తే ఐదు విపత్తులు మాత్రమే వచ్చినాయి. అంటే సెప్టెంబర్ ట్వంటీ ట్వంటీ ఫోర్లో విజయవాడలో వరదలు, మరి నాలుగు లక్షల మందికి ఆరు వందల రెండు కోట్ల రూపాయలు పదిహేను రోజుల్లో పే చేశారు. అదేవిధంగా డిసెంబర్ ట్వంటీ ట్వంటీ ఫోర్లో సైక్లోన్ సెంగల్ అనే వస్తే అప్పుడు కూడా వెంటనే ఆదుకున్న సందర్భం. తర్వాత అక్టోబర్ ట్వంటీ ట్వంటీ ఫైవ్లో మోందా తుఫాన్ వస్తే వన్ పాయింట్ నైన్ టూ లక్షల మందికి మూడు వేల రూపాయలు పర్ ఫ్యామిలీకి ఇచ్చిన విషయం కూడా ఆయన మర్చిపోయినట్టున్నాడు. ఇంకొక తుఫాన్ డిసెంబర్ ట్వంటీ ఫైవ్లో వరదలు వస్తే సెంట్రల్ గవర్నమెంట్ నుంచి తొమ్మిది వందల రెండు కోట్లు తీసుకొచ్చారు. మరి ఇదే విధంగా జగన్ రెడ్డి గారి హయాంలో టూ థౌజండ్ నైన్టీన్ నుంచి ట్వంటీ ఫోర్ పీరియడ్లో ఏడు వేల మూడు వందల కోట్లు ఇటువంటి విపత్తుల నివారణ కోసం ఖర్చు పెడితే కూటమి ప్రభుత్వం వారు వచ్చిన వన్ అండ్ హాఫ్ ఇయర్లో ఆరు వేల ఐదు వందల కోట్లు నష్టపరిహారం ఇటువంటి విపత్తులు జరిగిన సందర్భంలో పేమెంట్ చేశారు. మరి దీన్ని ఏ విధంగా చూడాలా? ఇంకొక మాట నేను మాట్లాడతాను. తుఫాన్లో వచ్చినప్పుడు హెక్టార్కి జగన్ రెడ్డి గారి హయాంలో ఇరవై ఐదు వేలు ఇప్పుడు ప్రభుత్వం ఇస్తూ ఉంటే జగన్ రెడ్డి గారు గతంలో పదిహేను వేలు మాత్రమే ఇచ్చారు. ఆయన పదిహేను వేలు హెక్టార్కి ఇస్తే తుఫాను వచ్చిన సందర్భంలో నష్టపరిహారంగా ఇప్పుడు ఇరవై ఐదు వేలు ఇస్తున్న మాట ఎందుకు మర్చిపోయారు జగన్ రెడ్డి గారు? అది కూడా ప్రస్తావించేది ఉండే. అల్టిమేట్గా నేనేమంటానంటే జగన్ రెడ్డి గారు జోగి రమేష్ని లేదా పిన్నెల్లి వాళ్ళ బ్రదర్స్ని, లిక్కర్ స్కామ్లో నిందితులైన చెవిరెడ్డి భాస్కర్ రెడ్డిని, మిథున్ రెడ్డిని, గోవి గోవిందప్ప బాలాజీని, వాళ్ళ వాసుదేవ రెడ్డిని లేదా కృష్ణమోహన్ రెడ్డిని, ధనుంజయ రెడ్డిని, వీళ్ళందరినీ, వంశీని, ఇట్లాంటి నేరస్తులు అందరినీ ఈయన వెనకేసుకొచ్చే ప్రయత్నం చేశాడు. ఈ అక్రమాలకి పాల్పడినటువంటి ఈ మాజీ మంత్రులు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు జైలు భరో, జైలు మొత్తం నిండిపోతూ ఉంటే వాళ్ళని సమర్థించే ప్రయత్నం చేస్తూ ఉంటే ఏం మెసేజ్ ఇవ్వాలనుకుంటున్నారు సమాజానికి జగన్ రెడ్డి గారు?
ఆ నేరస్తులు అక్రమాలు చేసి జైలుకి వెళ్తే వాళ్ళని సమర్థించే విధంగా మాట్లాడటం ఎంతవరకు కరెక్టు? జగన్ రెడ్డి గారు మాట్లాడుతూ మరి నారా చంద్రబాబు నాయుడు గారిని గెలిపించారు ప్రజలు, ఆయన ముఖ్యమంత్రిగా ఉన్నారు, నిద్రపోతున్నారా, గాడిదలు కాయడానికి ఆయన ఎన్నుకుంది, గాడిదలు కాయటానికి అని అంటారా? గాడిదలు కాస్తానికి ఎన్నుకున్నారా అని అంటే మరి అత్యధిక మెజారిటీతో, అసాధారణమైనటువంటి మెజారిటీతో ఎన్డీఏ కూటమి ప్రభుత్వాన్ని ప్రజలు ఓట్లు వేసి గెలిపిస్తే, నారా చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రిని చేస్తే ఆయన గాడిదలు కాస్తున్నాడా అని అంటాడు ఈయన జగన్ రెడ్డి గారు. అంటే ఎవరు గాడిదలు? ఎవరు ఇక్కడ? ఎవరు గాడిదలు? ప్రజలా? ప్రజలా గాడిదలు? గాడిదలు కాస్తానికా అనే మాట మాట్లాడటం ఒక ముఖ్యమంత్రిని పట్టుకొని ఏ విధంగా సంస్కారం జగన్ రెడ్డి గారు? గాడిదలు కాయటానికి అని మాట్లాడటం ఏంటి? ఈయన ఇంత సుదీర్ఘమైన ఉపన్యాసంలో అమరావతి అంతా అయిపోయిన తర్వాత విలేకరులు అడిగారు అమరావతి గురించి. లేదబ్బా అది మాట్లాడితే విషయం డైల్యూట్ దాన్ని మాట్లాడలా. మూడు రాజధానుల అంశం మాట్లాడలేదు. అదేవిధంగా రాష్ట్రానికి పెట్టుబడుల వరద వరదలాగా పెట్టుబడులు వస్తూ ఉన్నాయి, ఉద్యోగ ఉపాధి అవకాశాలు పెరుగుతూ ఉన్నాయి, వాటి గురించి ఎందుకు మాట్లాడలేదు? గ్రోత్ బాగా పెరుగుతుంది స్టేటు, పర్ క్యాపిటా ఇన్కమ్ పెరుగుతూ ఉంది, దాని గురించి ఎందుకు మాట్లాడలేదు? వీటన్నిటికీ మించి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ప్రజాధనం దుర్వినియోగమైంది. ఆయన ఐదు సంవత్సరాల కాలంలో ఓన్లీ ఫ్లైట్స్ మీద తిరిగినందుకే రెండు వందల ఇరవై రెండు కోట్లు ఖర్చు పెట్టాడు. పెట్టిందే సరిపోగా ఇప్పుడు లోకేష్ బాబు డెబ్బై ఏడు సార్లు విజయవాడ నుంచి హైదరాబాద్ పోయాడు, ఫ్లైట్ ఖర్చులన్నీ ప్రభుత్వం భరిస్తుందని బేస్లెస్ ఫాల్స్ అలిగేషన్ చేశారు. ఇప్పుడు వెలుగులోకి వచ్చింది ఆయన మొత్తం సొంతగా సొమ్ము పెట్టుకున్నాడు, ప్రభుత్వం నుంచి జీరో పేమెంట్ అని. మరి దాని గురించి కూడా ఈ ఉపన్యాసంలో మాట్లాడవలసి ఉండాల్సింది. అన్నిటికంటే కొస మెరుపు కొస మెరుపుగా చెప్పవలసి వస్తే జగన్ రెడ్డి గారు సుదీర్ఘమైన ఉపన్యాసంలో గిన్నిస్ రికార్డులోకి ఎక్కినటువంటి ఈ ఉపన్యాసంలో, ఈ ప్రెస్ మీట్లో అన్ని అంశాలతో పాటుగా who killed బాబాయ్, వివేక హత్య కేసు కూడా ఎందుకు ప్రస్తావించలేదు? బాబాయ్ని ఎవరు చంపారు? ఆ కేసు విషయంలో కూడా మీరు ప్రస్తావించే అడిగి ఉండి ఉండవలసింది. ఏమైంది ఆ కేసు? ఎందుకు లేట్ అయింది? ఎందుకు లేట్ అవుతా ఉంది? ఇన్ని సంవత్సరాలు ఆయన అధికారంలో ఉన్నప్పుడు ఆ కేసును ఎందుకు తేల్చలేకపోయారు? మరి ఆ బాబాయ్ హత్య కేసు విషయం ఏమైంది? దాన్ని ఎందుకు మర్చిపోయారు జగన్ రెడ్డి గారు? ఈ విధంగా ప్రెస్ మీట్ పేరుతోటి జగన్ రెడ్డి గారు చేసిన సుదీర్ఘమైన ఉపన్యాసాల్లో మరి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులకి ఉపయోగకరమా? ఎన్డీఏ కూటమికి, తెలుగుదేశం పార్టీకి లబ్ధి జరుగుతుందా? ఆయన మళ్ళీ ఇటువంటి ఉపన్యాసాలు, ఆయన వర్కింగ్ ఫ్రమ్ బెంగళూరు ఎప్పుడో వస్తారు నెలకోసారి, ఏదో టైం చూసుకొని ఓ ప్యాలెస్లో కూర్చొని సుదీర్ఘమైన ప్రెస్ మీట్ పేరుతో ఉపన్యాసాలు ఇవ్వటం వల్ల ప్రజలకు ఉపయోగమా?
వైఎస్ఆర్సీపీ పార్టీకి ఉపయోగమా, వాళ్ళ నాయకులకు ఉపయోగమా, వాళ్ళ శ్రేణులకు ఉపయోగమా, లేదంటే ప్రభుత్వం అధికారంలో ఉన్న ఎన్డీఏకి టీడీపీకి ఉపయోగపడే విధంగా ఈ మాటలు ఉన్నాయా? మళ్ళీ మళ్ళీ ఇటువంటి మాటలు మాట్లాడుతూ అభాసు పాలవుతున్నటువంటి జగన్ రెడ్డి గారు రియలైజేషన్ అయ్యి పబ్లిక్లతో ప్రజలతో సత్సంబంధాలు పెట్టుకుని ప్రజా సమస్యలని అసెంబ్లీలో ప్రస్తావిస్తూ క్రియాశీలకమైన పాత్ర పోషించాలి అనేది ప్రజలు కోరుకుంటున్నారు, నాలాంటి విఘ్నులు కూడా కోరుకుంటున్నారు. మీరేమనుకుంటున్నారు? మీ కామెంట్ని దయచేసి కామెంట్ రూపంలో తెలియజేయండి. వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you so much for watching.